వేర్పాటు వాదులకు, భారతదేశాన్ని ముక్కలు చేయాలని పూనుకునేటటువంటి దుర్మార్గులకు, ఇంకా చెప్పాలి అంటే మన దేశంలో ఉన్నటువంటి సహజ స్థితిని నాశనం చేసి శాంతి భద్రతల ఉల్లంఘనకు నిత్యము పాటుపడేటటువంటి పాకిస్తాన్ ప్రేమికులకు, పాకిస్తాన్ వాసులకు మన దేశంలో కొంతమంది వంత పాడుతూ ఉంటారు, సన్మానాలు చేస్తారు, చచ్చిపోయిన వాళ్ళకి నివాళులు కూడా చేస్తారు. అదే జరిగింది ఇక్కడ. ఒక నియంత బ్యాంక్ ఆఫ్ ఇండియా స్టాఫ్ యూనియన్కి ఆరాధ్యుడయ్యాడు. భారత ద్వేషి, కార్గిల్ యుద్ధ కారకుడు, భారత్ అంటేనే ఒంటికాలుతో లేచే పాకిస్తాన్ మాజీ నియంత పర్వేజ్ Musharraf పేరును నివాళులర్పించే వ్యక్తుల జాబితాలోకి చేర్చేశారు. అది కూడా కార్గిల్ విజయ దివస్ రోజున. ఇందుకే అసలు విషయం ఏంటంటే All India Bank Employees Association, ఇది వామపక్ష ప్రేరేపిత ట్రేడ్ యూనియన్. ఇది జరిగింది కేరళలో. హిందువుల నుంచి, బీజేపీ నుంచి తీవ్ర నిరసన వ్యక్తం కావడంతో ట్రేడ్ యూనియన్ ఆ విషయాన్ని వెనక్కి తీసుకుందనుకోండి. అయితే ఏం జరిగిందనే విషయానికి వద్దాం. కేరళలోని అలప్పుళలో ఓ సదస్సు నిర్వహించాలని అలప్పుళ నగరంలోని Bank of India staff union నిర్ణయించింది. ఈ సందర్భంగా ఈ సదస్సులో పాక్ మాజీ అధ్యక్షుడు నియంత పర్వేజ్ ముషారఫ్కు నివాళులర్పించాలని డిసైడ్ అయ్యారు. కార్గిల్ విజయ్ దివస్ రోజునే యూనియన్ రాష్ట్ర సదస్సు జరపాలని తలపెట్టారు. ఈ సదస్సును కాంగ్రెస్ ఎంపీ కేసీ వేణుగోపాల్ ప్రారంభించాల్సి ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ ఇలాంటి వాటిల్లో లేకపోతే ఎలాగా? కానీ ఆయన హాజరవ్వలేదంట. మంచి నిర్ణయం తీసుకున్నాడు. మరోవైపు ఈ విషయం తెలుసుకున్న హిందువులు, బీజేపీ నేతలు తీవ్ర నిరసన వ్యక్తం చేయడంతో అసలు Musharraf పేరు ఉన్నట్లుగా తమకు తెలియదని, ఇదో పొరపాటు అంటూ సన్నాయి నొక్కులు నొక్కారు. మరోవైపు ముషారఫ్కి నివాళులర్పించాలని తీసుకున్న నిర్ణయంపై National Organisation of Bank Workers మరియు National Organisation of Bank Officers Union తీవ్రంగా ఖండించాయి. ఇదో దేశ వ్యతిరేక నిర్ణయం అని మండిపడ్డాయి. దేశం కోసం అనేక మంది జవాన్లు ప్రాణాలు అర్పించారని, దానిని అపహాస్యం చేయడమే ఇలాంటివి చేయడం ద్వారా అని చెప్పేసి మండిపడ్డారు. ఇలా చేస్తూ దేశ వ్యతిరేకులకు మద్దతు ఇస్తున్నారంటూ తీవ్రంగా ఆక్షేపించారు. ఆర్థిక శాఖ వెంటనే జోక్యం చేసుకుని సమగ్ర దర్యాప్తునకు ఆదేశించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా ఈ సమావేశంలో పాల్గొన్న ఉద్యోగులను కూడా బహిష్కరించాలని బ్యాంక్ ఆఫ్ ఇండియాను కోరారు.